Khammam Sai Ganesh Nagar Vasavi club vice president Gummadavelli Srinivas పుట్టినరోజు సందర్భంగా ఓ ఆర్యవైశ్య నిరుపేద కుటుంబానికి నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. అట్టడుగు స్థాయిలో ఉన్న వారికి అండగా నిలబడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఓంకార్, ఫణిరాజ్ కుమార్, డోకుపర్తి నాగేశ్వరరావు, ధనుంజయ్, పుల్లారావు, పురుషోత్తం, పలువురు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
వారికి కిషోర్ గారి దంపతులు వివాహ సందర్భంగా నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. అలాగే మరొక గుండా శ్రీనివాసరావు దంపతులు వచ్చారు. వారికి కూడా మరి బియ్యం, నిత్యావసర సరుకుల్ని వారి వివాహ సందర్భంగా ఈ రోజున వారి గృహం యందు మరి వారు దాతలుగా వీరికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కిషోర్ గారిని, వారి దంపతుల్ని మేము అందరం అభినందిస్తున్నాం.
రోడ్డు మరి క్లబ్ ట్రెజరర్ అయిన బిజ్జాల విశ్వనాథం గారు వాళ్ళు పుట్టినరోజు సందర్భంగా ఒక ఆర్యవైశ్య కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన వారి తరపున మరి మరి సాయి గణేష్ నగర్ సాయి గణేష్ నగర్ క్లబ్ తరపున మరి వారు ఈ సేవా కార్యక్రమం చేయడం, సాయి గణేష్ క్లబ్ ఇప్పటికెన్నో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారి బర్త్డే సందర్భంగా మరి ఒక పేద కుటుంబానికి మరి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు గాను మరి Khammam one zero six A district తరపున, మా గవర్నర్ గారి తరపున, వైస్ గవర్నర్ నేను, క్యాబినెట్ సెక్రటరీ దారా మల్లికార్జున గారు, నరసరావు గారి తరపున, క్యాబినెట్ తరపున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ బిజ్జాల విశ్వనాథ్ గారికి రెండు వేల ఇరవై మూడుని ఎంత సక్సెస్ చేశారో మరి వారి ప్రెసిడెంట్ అయిన ఓంకార్ గారు, మరి సెక్ సెక్రటరీ అయిన పని పనిరాజ్ కుమార్ గారు, ట్రెజరర్ వారి టీము, వారికి వారి క్లబ్కు ఇక్కడ ఉన్న క్లబ్ సభ్యులందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంది. ప్రతి సేవా కార్యక్రమం వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ.
ఒక పాప పదో తరగతి చదువుతుంది. వారు మా మండలానికి చెందిన వాళ్ళే, రామకృష్ణాపురం గ్రామం, ఖమ్మంలో ఉంటున్నారు. కాకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకి కనీసం అమ్మాయి చదువుకు ఇబ్బందిగా ఉంది, ఇటు రోజువారీ సరుకులు, నిత్యావసర సరుకులు కూడా ఇబ్బందిగా ఉందని నాతో రెండు మూడు సార్లు చెప్పారు వాళ్ళ నాన్నగారు సత్యనారాయణ గారు. చెప్పినప్పుడు నేను వెంకటనారాయణ గారు కూడా మనం ఇద్దామన్నాడు. ఈ లోపల వాళ్ళ వాళ్ళ అన్నగారు చనిపోవటం, కొద్దిగా వాళ్ళకి అవన్నీ కార్యక్రమాలు ఉండటం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఏదైనప్పటికీ వారు అన్నమాట ప్రకారం ఈ యొక్క వారికి వృతాభక్తిగా వారికి ఎంతో కొంత ఒక నెలకి సరిపోయినా రెండు నెలలు సరిపోయినా అది కాదు మనకి ముఖ్యం.
అది ఇచ్చాము.
వస్తువు ఎంత చిన్నదైనా దాంట్లో ఉన్న గొప్పతనాన్ని మనం గుర్తించాలి.
అది.
ఎంత ఒక పెన్ ఇచ్చినా అది రెండు రూపాయల పెన్ అయినా దాంట్లో ఉన్న గొప్పతనం మనం గుర్తించాలి. కాబట్టి మున్ముందు మరి వెంకటనారాయణ గారు ఎలాంటి సేవా కార్యక్రమాలు, సాయి గణేష్ నగర్ సేవా కార్యక్రమం.